హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే ప్రెక్ ఫ్యాషన్లో latest designer sarees in budget అయితే షేర్ చేస్తానండి. సో వీళ్ళ దగ్గర sarees అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ మీరు చూస్తున్న sarees వచ్చేసరికి 650, 600 నుంచి అప్ టు 800 వరకు చూపిస్తున్నానండి. సో మిక్స్లో ఉంటుంది. సో ఇది వచ్చేసరికి షిబోరి ప్రింట్ sarees అనమాట. సో ఇక్కడ బ్లౌజ్ చూస్తున్నారు కదా, మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్లో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. సో శారీ అంతా కూడా మనకి టై అండ్ డై కాన్సెప్ట్లో వచ్చింది కాబట్టి సో బ్లౌజ్ అయితే సింపుల్గా ఇచ్చేసారనమాట. సో మనము కొంచెం డిజైనర్ బ్లౌజ్ లాగా రెడీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ ఈ sarees అందరికీ కూడా చాలా బాగుంటుంది. ఎంత క్వాంటిటీ కావాలన్నా దొరుకుతుందన్నమాట. సో మీకు ఒక 100 పీసెస్ లేదు 200 పీసెస్ sarees కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ వీటిల్లో ఇవన్నీ కూడా కలర్స్ అండి. పింక్, గ్రే, ఆరెంజ్ ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. 6 to 8 colours అయితే మనకి అవైలబుల్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ అదే ఫ్యాబ్రిక్లోనే మరొక sarees అండి. సో కింద బార్డర్లో వచ్చేసరికి మనకి స్వరోస్కి స్టోన్స్ అయితే ఇచ్చున్నారు. సో స్వరోస్కి స్టోన్స్ రావడం వల్ల బాగా హైలైట్ అయి ఉంది. వీటిలో చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ పింక్ చూడండి, ఒక మోడల్ ఉంది. అలాగే గ్రీన్ చూసుకున్నట్లయితే మనకి వేరే ప్రింట్ అనేది చేంజ్ అయిపోయింది. ఇలాగ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అండ్ ప్రతి ఒక్క డిజైన్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇవే కాకుండా వీటిల్లో మీకు డిజైన్స్ కావాలి అంటే 30 to 40 designs అవైలబుల్గా ఉంటాయి. అండ్ ప్రతి ఒక్క డిజైన్లో కూడా 6 to 8 colours అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. శారీ అంతా కూడా మనకి దీనికి కూడా స్వరోస్కి స్టోన్స్తో హైలైట్ చేశారు. అండ్ చూస్తున్నారు కదా, ఇలాగ ఫర్ మోడల్ అయితే వచ్చింది. అండ్ ఎండింగ్లో వచ్చేసరికి టాజిల్స్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసరికి పళ్ళు. సో 600 నుంచి కూడా 800 వరకు కూడా ఉంటాయి. సో స్క్రీన్ మీద నేను కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను, మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ప్లేస్ చేసుకోవచ్చు. లేదు మీరు బెంగళూరులో ఉండేవాళ్ళు అనుకుంటే చిక్పేట తెలిసే ఉంటుంది కదండి. సో మనకి బట్టలు అవన్నీ కూడా దొరుకుతాయి. సో అక్కడ విజిట్ చేసి షాప్కి విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అవెన్యూ రోడ్లోనే ఉంటుంది మనకి చిక్పేట్లో. సో మీకు అడ్రస్ కొంచెం కన్ఫ్యూషన్ ఇలా ఉన్నా కూడా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు అండి. అండ్ శారీ చూస్తున్నారు కదా, లైట్ వెయిట్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ వీటిలో కలర్స్ కూడా చూపిస్తాను. సో పింక్ ఉంది, వైన్ కలర్ ఉంది, వైన్ బాగా ట్రెండింగ్లో ఉందండి ప్రజెంట్ వచ్చేసరికి. అండ్ గ్రీన్ కలర్ కూడా ఉంది, సో డార్క్ గ్రీన్ అనమాట. అండ్ ఎల్లో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో చాలా బాగున్నాయండి. సో తప్పకుండా మీరు సేల్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ పర్పస్కి అయితే మీకు బెస్ట్ ప్రైస్కనే చెప్పచ్చు. దానికి మీరు డబల్ మార్జిన్ వేసుకొని సేల్ చేస్తే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. సో sarees అయితే చూస్తున్నారు కదా, ఎంత మంచి కలర్స్ అండ్ కాంబినేషన్స్ ఉన్నాయో. సో నేను వీటిల్లో కొంచెం శాంపిల్స్ చూపించానండి. మీకు ఇదే ఫ్యాబ్రిక్లో వేరే వేరే డిజైన్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. 30 to 40 designs వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి.